దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభు అయిన క్రీస్తు నామంలో మీ అందరికీ కూడా వందనాలండి. మా జీసస్ బ్లెస్సింగ్ అనే ఈ యొక్క ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్న మీ అందరూ కూడా మా ఛానల్కి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సహాయం మాకు అందించవలసిందిగా ప్రభు నామంలో కోరుకుంటూ మరి యొక్క సమయంలో దేవుని యొక్క వర్తమానాన్ని మనం చూద్దాం. నేటి వర్తమానము క్రీస్తు మాట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థన చేసుకొని వాక్య సందేశంలోకి వెళదాం. ప్రేమ స్వరూపి దయగల నాయన, నీకు వందనములు. ఈ సమయంలో నా తండ్రి యేసయ్య, నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడబోతున్నందుకు వందనములు. అయ్యా, నీ మాట ప్రకారం జీవించేవారు ధన్యులని నీ వాక్యం బోధిస్తుంది. అట్టి ధన్యత మాకును దయచేస్తావని క్రీస్తు నామంలో అడిగి పొందుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరులారా, ఈ లోకంలో చాలామంది ఎవరైనా మనకు లేకుంటే మనము ఎవరికైనా అనేక మాటలు చెప్తూ ఉంటాం. అనేక సందర్భంలో అనేక మాటలతో వారిని ఆనందింపచేస్తూ ఉంటాం. అలాగే మనకి కూడా వారు అదే క్రియం చేస్తూ ఉంటారు. కానీ మానవుని యొక్క మాటల్లో ఎంత నిజాయితీ ఉందో, ఎంత అవినీతి ఉందో తరువాత కానీ తెలియదు. కానీ క్రీస్తు మాట అటువంటిది కాదు అని వాక్యం ద్వారా మనం నేర్చుకుందాం ఈరోజు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాక్యం చూసినట్లయితే ఇక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయంలో 7, 8 వచనాలు మనం గమనించినప్పుడు, మత్తయి సువార్త 8వ అధ్యాయము 7, 8 వచనాలు, అక్కడికి ఒక వ్యక్తి వచ్చి క్రీస్తును వేడుకున్న విధానము అక్కడ మనం చూస్తాం. అక్కడ ఏమంటాడంటే 7వ వచనంలో, ఒక శతాధిపతి క్రీస్తు దగ్గరకు వచ్చి మోకరించి ఆయనను వేడుకుంటున్నాడు. ఎలాగంటే, ప్రభువా, నా దాసుడు మిగుల పక్షవాతు వ్యాధితో బాధపడుతున్నాడు కనుక అతన్ని మీరు స్వస్థపరచండి అన్న మాటలు మనకి కనిపిస్తాయి అక్కడ. మిగుల వ్యాధి అంటే ఎవరి వల్ల కానీ ఎవరు స్వస్థపరచలేని ఒక రకమైన జబ్బు. పక్షవాయువుతో ఆయన ఏం చేస్తున్నాడు? బాధపడుతున్నాడు.
అని ప్రభు ద్వారా క్రీస్తు దగ్గర వేడుకున్నాడు. ఆ మాటలు విన్న క్రీస్తు అంటాడు, సరే నేను నీ కూడా వచ్చి నీ దాసుని దర్శించి స్వస్థపరుస్తాను అని ఒక మాట అయితే చెప్పాడు. వెంటనే ఆ శతాధిపతి ఏమన్నాడంటే, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి రావడానికి నేను పాత్రును కాను, అనగా నిన్ను నేను పిలుచుకొని వెళ్ళడానికి నాకు అర్హత లేదు అన్నాడు. శతాధిపతి అనగా 100 మంది పనివారిపై ఒక అధికారి. ఎంతమంది అండి? 100 మంది పనివారిపై ఒక అధికారి అయి ఉండి, స్తోమత కలిగి ఉండి, తనకు ఆ రాజ్యంలో ఆ దాసుల ద్వారా పొందవలసినవన్నీ పొందుకొని అన్నీ ఉన్న వ్యక్తి ఏమంటున్నాడంటే, ప్రభువా, నిన్ను నా ఇంటికి తీసుకొని వెళ్ళడానికి నేను సరిపోను అన్నాడు. పాత్రుడు కాదు అనగా సరిపోను అని అర్థం. అని ఒక మాట ఏమంటాడంటే, విశ్వాసం కలిగిన మాట, నీవు ఇక్కడే ఉండి ఒక్క మాట సెలవీయు చాలు అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమన్నానండి? నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి రావక్కర్లేదు, కానీ ప్రభువా ఇక్కడుండి ఒక్క మాట చెబితే నా దాసుడు ఆ రోగం నుంచి విముక్తి పొందుతాడు అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చిన వ్యక్తి ఎవరు? వచ్చిన వ్యక్తి ఎవరు? ఏమో ఆ రోజుల్లో అధికారం కలిగిన వ్యక్తి ప్రభు దగ్గరకు వచ్చి వేడుకునేటప్పుడు ఆయన ఏ స్థితిలో వచ్చాడో ఆయనకు మాత్రమే తెలుసు. ఆయన కోరుకున్నది ఏంటంటే తన కోసం కాదు. అంటే ఒక రకంగా చూస్తే ఇక్కడ మనకి రెండు విషయాలు కనిపిస్తున్నాయి. ఒకటి, క్రీస్తు నోటి నుంచి వచ్చే మాట ద్వారా స్వస్థత కలుగుతుంది అన్న ఒక విషయము. రెండోది ఏంటంటే ఆ వచ్చిన వ్యక్తి ఎవరి కోసం అడుగుతున్నాడు? తన కోసం అడగలేదండి. ఈరోజు మనం ఆలయంలోకి వెళ్తాం, లేకుంటే ఒక గృహ కొడుకుల్లోకి వెళ్తాం, ఎక్కడన్నా మీటింగులు జరిగితే, సభలు జరిగితే అక్కడికి వెళ్తాం. వెళ్ళడంలో తప్పు కాదు. వెళ్ళి దేవుని వాక్యం వినడంలో అసలు తప్పు కాదు. మరి ఏంటి ఇక్కడ అంటే, ఎందుకు వెళ్తావు? మన కోసం వెళ్తాం, మన క్షేమం కోసం వెళ్తాం, మన కుటుంబం కోసం వేడుకుంటాము. మన కుటుంబంలో ఏదైతే కొరతగా ఉందో, కొద్దిగా అనిపిస్తుందో, వాటి కోసం ప్రార్థించడానికి, ప్రార్థన చేయించుకోవడానికి వెళతాం. అంటే టోటల్గా చూస్తే మనము మన కోసమే వెళతాం. కానీ ఇక్కడ శతాధిపతి తన కోసం రాలేదండి. అతనికి భార్య ఉంది, పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉంది. క్రీస్తు దగ్గరికి అవకాశం వచ్చినప్పుడు వచ్చి, ప్రభువా నన్ను ఇంకా పై అధికారిగా చెయ్యు, నువ్వు ఒక మాట చెప్పావంటే అది నాకు జరుగుతుంది, నువ్వు ఆశీర్వదిస్తే అది నాకు జయము అని కోరుకోలేదండి. లేదంటే నాకు ఇంకా ఆయుష్కాలం పెరిగినట్టుగా ప్రభువా నన్ను దీవించు అని అనలేదు. అంటే ఈ వ్యక్తిలో ఏం లేదు, స్వార్థం లేదు, తన కోసం అడగలేదు. ఈరోజు ఎంతమంది ఉన్నారు అలాగా తెలియదు. ఎవరి స్వార్థం వాళ్ళదే. చూస్తున్నాము బయట చాలామంది చూస్తున్నాము. ఎవరి కోసమో నీవు ఉపవాసం ఉంటావా? ఉండవు. పోనీ ఎవరి కోసమో నువ్వు ధనం హెచ్చించి ఖర్చు పెట్టి ఆ కుటుంబం బాగుండాలి పాస్టర్ గారు, ఆ కుటుంబం కోసం ప్రార్థన పెట్టండి, నేను ఎంతైనా ఖర్చు పెడతాను అన్నవాళ్ళు ఉంటారా? ఎవరు ఉండరండి. ఎవరి స్వార్థం వాళ్ళదే. స్వార్థం కాదు, ఒక రకంగా చూస్తే ఎవరి తాపత్రయం వాళ్ళదే. ఎవరి కుటుంబం కోసం వాళ్ళే పరుగులు పెడుతూ ఉంటారు. కానీ ఇక్కడ శతాధిపతిని ఒక్కసారి మనం గమనించుకున్నట్లయితే ఏమాత్రం కూడా ఇసమంతైనా ఇంతైనా సరే, ఇంత కొద్దిగా అయినా సరే తన కోసం విన్నపించుకోలేదు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడా అంటే చేసుకున్నాడు. ఎవరి కోసం? మరొక వ్యక్తి కోసం. అక్కడ అంటున్నాడు, ప్రభువా నా దాసుడు అనగా ఎవరు? అతని కింద పనిచేసిన ఈయన అంటున్నాడు, నా యజమానుడు ఒక రోగంతో పడి ఉన్నాడు కనుక దయచేసి మీరు వారిని స్వస్థపరచండి అని వేడుకున్నాడు. ప్రభు ఏమన్నాడు? సరేనయ్యా, నువ్వు ఇంతగా అడుగుతున్నావు కనుక ఖచ్చితంగా నేనే వస్తాను. ఎందుకన్నాడు ఆ మాట ప్రభు? ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గర వెళ్తామండి కదా, నడవలేని పేషెంట్ ఉంటాడు, ఓపిక లేని పేషెంట్ ఉంటాడు. డాక్టర్ ఇక్కడికే వస్తాడా అంటే డాక్టర్ దగ్గరికి ఆయన తీసుకురమ్మంటారా అంటే ఎవరో కానీ తప్ప సర్వసాధారణంగా రోగి అయిన వాడిని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తారు. డాక్టర్ రాడు ఇక్కడికి. వస్తాడా? రాడు. నువ్వు ఏ బలహీనతలోనైనా ఉండు, పైగా వెళ్ళిన వెంటనే నిన్ను చూస్తాడా? చూడడు. కొంత టైం, కొంత సమయం తీసుకుంటాడు.
వెళ్ళిన వెంటనే నీకు ట్రీట్మెంట్ చేసి పంపించడు. కొంత సమయం తీసుకొని నీ సమయం వచ్చేటప్పుడు అప్పుడు అడుగుతాడు. కంటికి ఎదురుగా కనిపించిన ఈ వ్యక్తికి ఏమైంది, ఏంటి రోగం, నేను దేనికి ట్రీట్మెంట్ చేయాలి అని తీసుకెళ్ళిన వాడిని అడుగుతాడు. కానీ క్రీస్తు అలాగ అనలేదే, ఒకటే మాట అన్నాడు, సరే నీవెంతకు అడుగుతున్నా కనుక నేనే వచ్చి వాటికి తీసుకురావద్దు, నేనే వస్తాను. అయితే ఒక సందర్భంలో ఏం జరిగింది, నలుగురు వ్యక్తులు ఒక వ్యక్తిని క్రీస్తు దగ్గర తీసుకొచ్చారు కదా, ఆ సంగతి మనకు తెలిసే. ఇలాగే కాలు చేతులు పడిపోయిన వాడిని, పక్షవాతం అంటే ఏంటి? కాలు చేయి పడిపోవడం. కాలు చేతులు పడిపోయిన వాడిని మంచానికి కట్టి కరెక్ట్ సరిగ్గా ఎక్కడ దింపారు? క్రీస్తు కూర్చున్న పాదాల దగ్గర ఆ మంచం వచ్చినట్లుగా ప్లాన్ చేసి అక్కడ దింపారు. అంటే క్రీస్తు దగ్గర రోగిని తీసుకొచ్చారు నలుగురు వ్యక్తులు, అక్కడ కూడా స్వస్థత కలిగింది. ఇక్కడేమంటున్నాడంటే, సరే నేను వస్తానయ్యా, ఆయన ఎలాగ రాలేడు కదా అంటే ఈయన ఏమంటున్నాడు, అయ్యా నిన్ను నా ఇంటికి తీసుకొని వెళ్ళడానికి నేను సరిపోను. అంటే పేదవాడా? పోనీ క్రీస్తు వచ్చాడు, క్రీస్తుని తీసుకెళ్ళేటప్పుడు ఆయన కూర్చోవడానికి కుర్చీ లేనివాడా, కుర్చీ వేయలేనివాడా, లేదంటే అతనికి కావలసిన పానీయమో లేదంటే ఆహారమో పెట్టలేని స్థితిలో ఉన్నవాడా? రెండూ కాదు. అక్కడ ఏంటంటే తనను తాను తగ్గించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు క్రైస్తవ కుటుంబాలు ఎందుకు హెచ్చించబడటం లేదు? కొన్ని కొన్ని కుటుంబాలు, అన్ని కుటుంబాలు కాదు. అంటే మనకు మనం తగ్గించుకున్నట్లుగా కనిపిస్తామే కానీ ప్రభు దగ్గర తగ్గింపుతనాన్ని మనము కోరుకోము. కానీ వ్యక్తి అంటున్నాడు, నాయన నీవు రావద్దు, నిన్ను తీసుకెళ్ళడానికి నేను సరిపోను, కానీ ఒక్క మాటను మాత్రం చెప్పు, నా దాసుడు స్వస్థపడి మరి ఆయన జీవితంలో అద్భుత కార్యం చూస్తాడు అని ముందుగా ఇతని విశ్వాసాన్ని బయలుపరుచుకున్నాడు, అనకోను బయలుపరుచుకున్నాడు, వినయ విజేతను బయలుపరుచుకున్నాడు ప్రభు దగ్గర. ఇవన్నీ చూసిన క్రీస్తు ఆశ్చర్యపోయాడు. ఓ క్రైస్తవుడా, క్రైస్తవురాలా, ఈరోజు నీవు ప్రభువు ఆశ్చర్యపడినట్లుగా నువ్వేమన్నా మసలుగలుగుతున్నావా? ప్రభువుకి ఇష్టం వచ్చినట్లుగా మనం ఏమైనా జీవించగలుగుతున్నామా? ఒక్కసారి ఆలోచించుకోవాల్సిందిగా ప్రభు నామములో కోరుకుంటున్నాడు. ఈ శతాధిపతిలో విశ్వాసము అమోఘమైనదండి.
క్రీస్తు చెబితే ఎలాంటి రోగమైనా సరే వెళ్ళిపోతుంది అని విశ్వాసంతో వచ్చాడు. ఎందుకంటే అంతకుముందు క్రీస్తు చేసిన కొన్ని అద్భుత కార్యాల కోసం విన్నాడు, చూశాడు. దెయ్యాలను వెళ్ళగొట్టడం, చాంద్రిని అనే ఒక రోగాన్ని పోగొట్టడం, అనేకులకు స్వస్థత కలిగించడం, అలాగే అద్భుత కార్యాలు చేయడం, ఇవన్నీ విన్నాడు, చూశాడు. ఆ విశ్వాసంతో ప్రభా, నీవు ఇక్కడి నుంచి ఒక్క మాట చెబితే చాలు, నా దాసుడు లేచి కూర్చుంటాడు, నా దాసుని ఆ రోగం విడిచిపెట్టి వెళ్ళిపోతుంది అని ఎప్పుడైతే పలికాడో, క్రీస్తు అంటారు కదా కింద ఉన్న మాటల్లో, ఇశ్రాయేలులో ఇంతటి విశ్వాసం కలిగిన వాడిని నేను చూడలేదన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏనాటి ఇశ్రాయేలు ప్రజలు, ఏనాటి క్రీస్తు. ఇశ్రాయేలు ప్రజలకి క్రీస్తు పుట్టుకకు కొన్ని వందల సంవత్సరాలు తేడా. కానీ మనం ఇక్కడ నేర్చుకోవాల్సింది ఏంటంటే, అనువాడు ఉన్నవాడు నిత్యం ఉన్నవాడు ఆయనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియ సహోదరులారా, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏం చేస్తాం? మనం మంచి ఏదో చెడు ఏదో తెలుసుకొని వెళతాం. అయితే ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటి అని చూస్తే, విశ్వాసం కలిగిన ప్రార్థన, అణకువ కలిగిన ప్రార్థన. కనుక ఈరోజు ప్రియ సహోదరులారా, ఈ వాక్యం వింటున్న మీలో విశ్వాసం ఉందా అంటే ఉంది. ఎలాంటి విశ్వాసం ఉండాలండి? నేను నా తండ్రికి ప్రార్థిస్తుండగా ఖచ్చితంగా నేను ప్రతిఫలం పొందుకుంటాను, నా తండ్రి నాకు సహాయం చేస్తాడు, కొంచెం ఆలస్యమైన నేను అడిగిన కోరికలు నా తండ్రి తీరుస్తాడు అనే విశ్వాసం ఉంటే ప్రియ సహోదరులారా, ముఖ్యంగా స్వార్థం లేని ప్రార్థన, స్వార్థం లేని విజ్ఞాపన. ఇక్కడ ఏం చేశాడు? విజ్ఞాపన చేశాడు. ఎవరి కోసం? మరొక వ్యక్తి కోసం. మరొక వ్యక్తి కోసం విజ్ఞాపన చేసిన ఇతనికి ఫలితం వచ్చిందా అంటే 100కి 100 పాలు కూడా ఫలితం పొందుకున్నాడు. ఇదండి విశ్వాసానికి కావలసిన మాట. విశ్వాసంగా జీవించడానికి కావలసిన సమస్తము కూడా. ఆ శతాధిపతి అలాగా ప్రార్థన చేసి వేడుకొని ప్రభు దగ్గర వినయ విజేతలు కలిగి ఆ మాట మీద నమ్మకం ఉంది కనుక ఖచ్చితంగా ప్రభు సహాయం చేశాడు. అందుకే చాలా చోట్ల ప్రభు అంటాడు, నా మాట నమ్ము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎక్కడన్నాడు ఈ మాట? సమరస్త్రీ యోహాను సువార్త 4వ అధ్యాయంలో అంటాడు, అమ్మా నా మాట నమ్ము. ఈ యెరూషలేము మీద కానీ 4వ అధ్యాయం 21, 22 వచనాలు చూసుకుంటే, ఈ యెరూషలేములో కానీ కొండ మీద కానీ నా తండ్రిని ఆరాధించరు. ఆత్మతో సత్యంతో ఆరాధించే దినము ఒకటి వస్తుంది, నా మాట నమ్ము అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నమ్మే వారికి సమస్తం కూడా సాధ్యమే అని ఈ వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాడు. ప్రియ సహోదరులారా, ఈరోజు మీ జీవితంలో ఒకవేళ కొన్ని సందర్భాలు బట్టి, కొన్ని సంఘటనలు జరగబట్టి, కొన్ని విషయాల్లో అల్ప విశ్వాసం వచ్చిందేమో, వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా అల్ప విశ్వాసం అనేది వస్తుంది. ఎందుకంటే ఎంత భక్తి పరులైనా, ఎలాంటి వ్యక్తికైనా ఇది అవునా అన్న కొంచెం అనుమానం వస్తుంది. అలాంటి సమయంలో ప్రభువా, నీ యొక్క చూపు, నీ యొక్క మాట అమూల్యమైనది. కనికరం కలిగిన ఆ చూపుతో మమ్మల్ని చూసినప్పుడు నేను, నా కుటుంబమే కాదు, నా తోటి వారందరూ కూడా సంతోషంగా ఉంటారు అని మనం ప్రార్థన చేసుకోగలిగితే సర్వాధికారి అయిన తండ్రి ఆయన మాట సెలవిచ్చి ఏం చేస్తాడు, మనకి కాపుదలిస్తాడని ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ, మరి ఈ వాక్యం ఉన్న మీ అందరూ కూడా దేవాది దేవుడు దీవించలాగును, కృప చూపించలాగును ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు నువ్వు కారణభూతుడైన మా ప్రియ పరలోక దేవ, నీ ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి. యొక్క సమయంలో నీ వాక్కు ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు అన్నవాడా నీకు స్తోత్రం. అయ్యా, ఆనాడు శతాధిపతి నీ వద్దకు వచ్చినప్పుడు ఎంత విశ్వాసంతో వచ్చాడో అయ్యా, ఎంత స్వార్థం లేని మాట పలికాడో తండ్రి, అట్టి భాగ్యం మాకు కలుగు చేస్తామని. అయ్యా, విశ్వాసంతో అడిగిన వారికి సమస్తము సాధ్యమే అని నీ వాక్యం బోధిస్తుంది అయ్యా. అయ్యా, మేము అడగక ముందే మా అక్కర్లు తీర్చే దేవుడు నీవని నమ్ముచు ఇగో తండ్రి నాన్న ప్రార్థన చేస్తున్నాము. అయ్యా, మా అందరికీ కూడా వాక్యం నీ బిడ్డలకి తండ్రి, మాకు మా అందరికీ కూడా ఏదైతే నాన్న అల్ప విశ్వాసంతో తొలగించి విశ్వాసంతో ముందుకు కొనసాగే భాగ్యం కలుగు చేసి మహిమ పొందుకుంటామని క్రీస్తు నామములో ఈ ప్రార్థన అడిగి పొందుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. Praise the Lord.